ఉత్తరాంధ్ర ఎలవేల్పు శ్రీ పైడితల్లమ్మవారి మరి సిరిమాను ఉత్సవం అక్టోబర్ పద్నాలుగున ప్రారంభం కానున్నాయి. మరి ఈ కార్యక్రమం సందర్భంగా మరి ఈ కార్యక్రమంలో భాగంగా అయితే మరి సిరిమాను చెట్టుని మరి పూజారి బంటుపల్లి వెంకటరావు గారికి మరి vizianagaram జిల్లా డెంకాడ మండలం పెదతాడివాడి గ్రామంలో మజ్జి అప్పారావు కలంలో అయితే చూపించారు. ఇప్పుడు మనం అక్కడే అక్కడే ఉన్నాము. భక్తులతో మొత్తం అధిక సంఖ్య భక్తులతో ఇక్కడ అంతా కూడా పండగ వాతావరణం నెలకొంది. మరి ఈ చెట్టుని మరి తన స్వప్నంలో అమ్మవారు చూపించారని మనకి పూజారి బంటుపల్లి వెంకటరావు గారు చెప్పారు. మరి మరిన్ని విషయ విషయ వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
ముందుగా ఇరవై తారీఖున సెప్టెంబర్ ఇరవై తారీఖున ముందుగా అమ్మవారికి మాలాధారణ వేయడం, తర్వాత నేను మాలాధారణ వేయడం, తర్వాత రాట వేయడం, తర్వాత అమ్మవారి ధ్యానంలోకి వెళ్తే ఇరవై రెండో తారీఖున అమ్మవారి సినిమాను కోరడం అనేది జరిగింది. ఆ రోజే బొట్టు పెట్టడం కార్యక్రమం కూడా మన పెత్తాడివాడలో బొట్టు పెట్టడం జరిగింది. ఈరోజు ఏకాదశి శుభముహూర్తాన అమ్మవారికి నాటుతో ముందుగా నేను నాటు వేయడం జరిగింది. తర్వాత మా ఈవో గారు ప్రసాద్ గారు నాటు వేయడం జరిగింది. తర్వాత vizianagaram శాసనసభ్యురాలు పూసపాటి అతిథి విజయలక్ష్మి గారు, నెల్లిమర్ల నియోజకవర్గ గారు లోకం మాధవ్ గారు, మిగతా నాయకులందరూ వచ్చి దీని యొక్క అమ్మవారికి నాటు వేయడం. ఇక్కడ నుండి మధ్యాహ్నం రెండేసరికి సిరిమాను ఇరుసుమాను చెట్లు కూడా తీయడం జరుగుతుంది. ఈ తీసే కార్యక్రమం కూడా ఊరేగింపుగా ఈ పెద్దతాడివాడ వాళ్ళు చాలా వైభవంగా అన్న సందర్భం కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ నుండి మా ఉకంపేట వాస్తవులు, ఈ గ్రామస్తులందరూ కలిపి ఊరేగింపుగా మా ఉకంపేటకి తరలి వెళ్తుంది. కాబట్టి రేపు జరగబోయే పదిహేనో తారీఖు సిరిమానికి అత్య అత్యంత వైభవంగా జరగడానికి సిరిమాను చింత చెట్లు ప్రతి సంవత్సరం కూడా చింత చెట్లు కోరడం జరుగుతాయి. కాబట్టి ఈ ఉత్సవాలన్నీ కూడా అమ్మవారిని దర్శించుకొని సిరిమానోత్సవాన్ని దర్శించుకొని ఆయా ఆరోగ్యాల అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై పైడిమాంబ.
ఈవో గారు కూడా మనతో ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ఈరోజు శ్రీ పైడితల్లమ్మవారి సిరిమాను జాతర మహోత్సవాల సందర్భంగా ఈరోజు చెట్టు తరలింపు కార్యక్రమం మొదలైంది. ఉదయం ఎనిమిది గంటలకే విఘ్నేశ్వర పూజ, కుంకుమ పసుపు కుంకుమలతో పూజ ఇవన్నీ జరపడం జరిగింది. ఉదయం ముహూర్తానికే మన ఆలయ ప్రధాన పూజారి గారు అయినటువంటి బంటుపల్లి వెంకట్రావు గారు మొట్టమొదటిగా చెట్టు కొట్టే కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఉన్నారు. ఆ తదనంతరం గౌరవ శాసనసభ్యురాలైనటువంటి vizianagaram శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి పూసపాటి విజయ అతిథి విజయలక్ష్మి గజపతిరాజు గారు, అదేవిధంగా నెల్లిమర్ల శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి లోకం మాధవి గారు మరియు ఇతర ప్రజాప్రతినిధులందరూ కూడా హాజరయ్యారు. అదేవిధంగా పెద్దాటివాడ గ్రామస్తులు కూడా విరివిగా ఈ గత వారం రోజులుగా చాలా వైభవంగా ఈ పసుపు కుంకాలు ఇవన్నీ సమర్పణకి అన్ని ముందస్తు ఏర్పాట్లు చేశారు. విస్తృతంగా టెంట్లు, మంచినీటి వసతి ఇవన్నీ కల్పించారు. ఈరోజు ఈ ఉత్సవ సందర్భంగా సుమారు పన్నెండు నుండి పదిహేను వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా మన తాటివాడ గ్రామస్తులంతా కలిపి నిర్వహిస్తున్నారు. ఇప్పుడు చెట్టు కొట్టే కార్యక్రమం మొదలవుతుంది. ఈ చెట్టు చెట్టు వృక్షాన్ని మన జమ్ము జమ్ము జంక్షన్, అదే అదేవిధంగా F C I godowns, ring road, sun school, ice factory junction, మన petrol bunk, Balaji junction, R T C complex, Mayur junction మీదుగా వనంగుడి చేరుతుంది. వనంగుడిలో పూజ పూజలు జరిపిన తర్వాత వనంగుడి నుండి మళ్ళీ బయలుదేరి సిఎంఆర్ సెంట్రల్, గంటస్తంభం, సోనియాస్ జంక్షన్ మీదుగా శివాలయం వీధి నుండా పార్క్ సెంటర్, హుకుంపేటలో గల రామాలయం వద్దకు ఈ రాత్రి తొమ్మిది పది గంటల మధ్యలో చేరుతుంది. అక్కడ రేపటి నుండి ఈ సిరిమాను వృక్షాన్ని ఈ సిరిమానుగా మలుచుట జరుగుతుంది. వచ్చే నెల పదిహేను పది రెండు వేల ఇరవై నాలుగున శ్రీ అమ్మవారి Sirimanothsavam సందర్భంగా ఈ సిరిమాను వృక్షాన్ని చింతమానుని సిరిమానుగా మార్చడం జరుగుతుంది. అక్కడి నుండి పదిహేను పదిని మధ్యాహ్నం మూడు గంటల ముహూర్తాన్ని సిరిమాను నుంచి మన కోట వరకు మూడు సార్లు ప్రదక్షిణగా చేయడం జరుగుతుంది. ఈరోజు సిరిమాను వృక్షం తరలింపులో భక్తులు కూడా విశేషంగా పాల్గొంటున్నారు. అదేవిధంగా పోలీసు వారు కూడా విస్తృతంగా బందోబస్తు ఏర్పాట్లు చేసి ఉన్నారు. అందరూ కూడా భక్తులంతా కూడా దేవస్థానం వారితో, పోలీసు వారితో సహకరించి ఈ యాత్రను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
మరి ఈ నెల పద్నాలుగున అయితే తోలేళ్ల ఉత్సవం, మరి పదిహేను Sirimanothsavam జరగనుంది. మరి దీని కొరకు మరి చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుండి వేల సంఖ్యలో భక్తులైతే తరలి వస్తున్నారు. చుట్టుపక్కల జిల్లాల నుంచి అయితేనేమి, మరి రాష్ట్రాల నుంచి అయితేనేమి వేల సంఖ్యలో ఈసారి భక్తులు వస్తారని, మరి వారికి తగిన సౌకర్యాలు, మరి రవాణా సౌకర్యాలు అయితేనేమి, మరి ఆహార సదుపాయాలు అయితేనేమి, మౌలిక సదుపాయాలు అన్నీ కూడా మరి కరెక్ట్గా ఏర్పాటు చేశారని తెలియజేశారు. కెమెరామెన్ త్రినాథ్తో రాజరత్నం, aadhan telugu, Vizianagaram జిల్లా.